పేరు రామోజీ కృష్ణవేణి. మా ఎమ్మెల్యే గారైన మా సోదరుడు నాకు రాఖీ పండుగ సందర్భంగా ఒక చీర పంపించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకి నేను ఎంతో కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు కోన వెంకటలక్ష్మి అండి, పొడకొత్తపల్లి అండి. ఈ రాఖీల పండుగ అన్నయ్య పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి ఇచ్చిన గిఫ్ట్ చాలా వందనాలండి. నాకు అన్నయ్య లేనందుకు ఆయన నేను అన్నయ్య కింద బాగా తింటున్నానండి.
ఆయన సొంత అన్నలాగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గం వ్యాప్తంగా ఈ కృతజ్ఞత ఏ విధంగా జరుపుకోవాలనుకుంటున్నామో చెప్పమ్మా.
డిప్యూటీ సీఎంగా ఉన్న మన పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు రాఖీ పూర్ణిమ సందర్భంగా నాకు చీర పంపించారు. ఆయనకి ఎంతో రుణపడి ఉంటాను. ఆయనకి చాలా కృతజ్ఞతలు.
రక్షాబంధన్ పురస్కరించుకుని మీ అందరి కోసం ఆయన మీ తోబుట్టుగా ఆయన భావించి మీకు చీరలు పంపారమ్మా. అక్కడి నుంచి మీ అన్నగా మీకు తోడుంటారని చెప్పడానికి.
పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య గారికి చాలా చాలా ధన్యవాదాలు. రాఖీ పండుగ శుభాకాంక్షలు. నిజంగా అన్నయ్య గుర్తుంచుకుని ఇంటింటికి ఇలా ఇవ్వడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అన్నయ్య తమ్ముడు లేని లోటు తీసినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
నా పేరు కోన వెంకటలక్ష్మి అండి, పొడకొత్తపల్లి అండి. ఈ రాఖీల పండుగ అన్నయ్య పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి ఇచ్చిన గిఫ్ట్ చాలా వందనాలండి. నాకు అన్నయ్య లేనందుకు ఆయన నేను అన్నయ్య కింద బాగా తింటున్నానండి.
నా పేరు గాంధార సచివేణి అండి. మాది గోకువాడ పంచాయతీ జయపతిరాజపురం గ్రామం అండి, పిఠాపురం మండలం. మాకు కొత్తగా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన వందనాలండి. మాకు రాఖీ పండుగ సందర్భంగా మంచి పట్టు చీర ఇచ్చారండి. ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ అన్నగారికి హృదయపూర్వక వందనాలండి.